సార్ నమస్తే అండి.
నమస్తే.
Sir, AP deputy CM Pawan Kalyan గారు ఎలా ఉన్నారు అనుకోవచ్చు? ఇప్పుడు ఆయన పరిపాలన గట్రా ఎలా చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో?
పరిపాలన ఇప్పుడే కదా 6 నెలలు సంవత్సరం అవుతుంది కదా, అతను చేస్తాడనే ఉంది. జగన్కు ఉండే 40% ఓటర్స్ ఉన్నాయి వాళ్ళకి. వీళ్ళు చివరి దాకా కొనసాగుతారా లేదనేది డౌట్ ఉంది. ఇది కూటమితోటి వీళ్ళు మొన్న కాకినాడలో జరిగినట్లుగా అన్ని చోట్ల ఉంది. ఇప్పుడు వాళ్ళు చేసిన దానికి జగన్ మీద వీళ్ళు ఏం చర్యలు తీసుకోవట్లేదని ఉంది అసంతృప్తి ఉంది ప్రజల్లో. మన ఈ డెవలప్మెంట్ లేకపోయినా వాళ్ళు చేసిన దానికి ఇదిగా లేదనేది ఉంది.
సార్ మరో విషయం ఏంటి, మనం రీసెంట్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏరియాకి వస్తే అక్కడ ఎవరైతే చాలా మందిని అన్యాయాలు జరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో అక్రమ పరిపాలన జరుగుతుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
మొన్న
అది నిజమేనా?
ఇవన్నీ ఒట్టిదే, ఏమి కావాలని వాళ్ళ ఫ్యాక్షనిజంలో కొట్టడానికి అక్కడ నిన్న రామ్తాడు పోయి ఇది చేశారు. అదంతా ఒట్టిదే, ఇది ఏం చేయలేక ప్రస్తుతానికి ఏదో ఇది.
మీ అభిప్రాయంగా ఎవరి పరిపాలనప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది అనుకో?
పరిపాలన ఎవరైనా అందరైనా ఒకటే, అంతా బీజేపీ వాళ్ళు ఇద్దరికి అనుకూలంగానే ఉంటున్నారు సెంటర్లో.
ఓకే,
అందంగా ఇద్దరినే లైన్లో తీసుకుంటున్నాడు. అది తెలిసి ఏంటంటే బీజేపీ వాళ్ళు రేపు సీఎంని ఇతను చేయాలని పవన్ కళ్యాణ్ ఆలోచనలో ఉన్నారు.
అది నిజమేనండి. అంటే ఇప్పుడు మీరు ఏదైతే మాట అన్నారో, అంటే ఈయన సనాతని అన్న ఒక పేరెత్తడం కూడా కేవలం బీజేపీతో విలీనం అవ్వడం.
బీజేపీతో ఉండటమే, మొన్న బీజేపీ కూడా ఫండ్స్ కూడా రానియకుండా చేశారు పవన్ కళ్యాణ్ అనేది ఒక టాక్ ఉంది పబ్లిక్లో. అది నెక్స్ట్ మూమెంట్లో చివరికి వచ్చే తలకి జగన్ కూడా పవన్ కళ్యాణ్కే చేయవచ్చు, ఇది ఇతన్ని మైనం చేయడానికి కూటమి అట్లా ఉంది.
అంటే ఎలాగెలాగండి జగన్మోహన్ రెడ్డి
రేపు జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇటు పవన్ కళ్యాణ్కే సపోర్ట్ చేయగలుగుతాడు. ఇతను మైనస్, ఇతను chandrababu naidu మైనస్ చేయడానికి ఉంది ఆలోచన కూడా ఉంది.
సపోర్ట్ చేయగలరు. ఓకే, అంటే రీసెంట్గా మనం అది బాగా వైరల్ అవుతుందండి. ఎవరు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఆయనకి చిన్న యాక్సిడెంట్ అయిందండి.
అందరికీ చెప్పారు కదా, ఏది ఇచ్చాడు, అది మానవ దృక్పథంతో అందరు చెప్పారు అనుకో.
దీనివల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు.
అసలు ఆలోచన అది బీజేపీ వాళ్ళ ఆలోచన ఏంటంటే chandrababu naidu మీద సవతి ప్రేమ చూపిస్తున్నాడు బీజేపీ వాళ్ళు. అతను లవ్ జగన్ అన్న లవ్వే ఇప్పుడు కావాలని ఇతను తీసుకొస్తారు. రేపు పార్లమెంట్కి కూడా ఈయన రాజ్యసభకు చిరంజీవిని పంపిస్తారు,
చిరంజీవి గారు
సెంట్రల్ మినిస్టర్ అయినా అవ్వచ్చు.
చిరంజీవి గారిని అసలు రాజకీయాలకే రానని కూడా ఆయన మొన్న
ఎన్ని వద్దు ఇప్పుడు మన రానల్లో ఇప్పుడు ఆల్రెడీ రాజ్యసభ ఇచ్చి సెంట్రల్ మినిస్టర్ చేయాలి ఒక ఆలోచన ఉంది.
ఇప్పుడు ఇలాగే ఉంటే అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అసలు ఎలా మప్పు చూపిస్తున్నాయి అనుకోవచ్చు? అసలు ఏ పార్టీ దిగే అవకాశం ఉంది?
ఎట్లా ఉండేది ఇప్పుడు ఆ రెండు ఏంటంటే జనాలకు కూడా లేదు, పోలవరం రాజధాని చేస్తాడు, ఇంకా వేరే ఇది లేదు. మొన్నటిదాకా ఈ ఆర్టీసీ ఇది ఫ్రీ అన్నాడు పండగకి, అది లేదు, నిధులు లేవంటున్నాడు. ఆ రెండుకి నిధులు తెస్తున్నాడు ప్రస్తుతానికి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా వీళ్ళ అవసరం ఉంది కాబట్టి ఇతను ఆలకిస్తున్నాడు. ఇదివరకు వచ్చాడు ఆంధ్ర అక్కడ అమరావతి ఏది మట్టి తీసుకొచ్చాడు అప్పుడు కూడా సీఎం పిఎం ఉన్నప్పుడు. అందుకని జనానికి కూడా అర్థమవుతుంది ఇతను కుండా జగన్ కుండా 40% వీకర్ సెక్షన్ మొత్తం ఉన్నాయి ఇప్పుడైనా సరే. ఇంకో 5% 10% లాగలిగితే ఇతనికి ఉంది. మరి నెక్స్ట్ ఈ 4 సంవత్సరాలకి ఏం జరిగిద్ది అనేది అది
మరొక 15 సంవత్సరాలు నేను కూటమి వెనకాల ఉంటానని కూడా చిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
అంటారు వీళ్ళందరూ. రేపు జరిగింది నాయకులు పైన ఉండవు అసలు. నిన్న అక్కడ పోయారు. ఇప్పుడు chandrababu naidu ఏమన్నాడు, ఫస్ట్ అతనికి ఇస్తా అన్నాడు వర్మ అని. అతను వర్మ అని పోయాడా.
అవునండి.
ఈ నాగబాబు ఆ మాటలు అనకూడదు, అందరు కలిసి చేయాలన్నా కూడా వర్మ కర్మలు అని అతను అన్నాడు. వాళ్ళ ఫ్యాటర్ వాళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఓటర్ అనేవాడు నీ కోటీశ్వరుడికి ఓటు విలువ ఒకటే, సామాన్యుడి ఓటు విలువ ఒకటే, అర్థం కదా. అందుకని మైండ్ సెట్ అట్లా ఉంది పరిస్థితి.
ఇప్పుడు వర్మ గారి విషయానికి వస్తే ఆయనకు నిజంగానే ఏపీలో ఏమైనా పథకాలు ఏమైనా హోదా ఇచ్చే
నామినేట్ పోస్టులు ఇవ్వాల్సింది, ఈయన ఇవ్వకుండా వీళ్ళ తమ్ముడు నాగబాబుకి అసలు ఇక్కడ తెలంగాణలో అక్కడ ఓటు కూడా లేదు నాగబాబుకి, అక్కడ ఇచ్చారు ఎమ్మెల్సీ.
అదొకటి పిఠాపురం ఇన్ఛార్జి కూడా నాగబాబు గారికి ఇచ్చారు అన్నట్టు కూడా వినిపిస్తుంది. అది నిజమేనా?
బ్యాడ్ వచ్చింది, చాలా వచ్చింది. ఇది
అది కరెక్టేనండి. అంటే వర్మ గారి విషయానికి వస్తే రీసెంట్గా
వర్మ గారికి మంచి ఉంది, ఫాలోయర్ ఉన్నారు. అతను డిఫైటింగ్ ఫ్యాక్టర్స్, రేపు ఏదైనా ఓడించాలన్నా గెలపాలన్నా అతను ఉండాలి, అతను లేనిది కష్టం.
చూస్తే మరో విషయం చెప్పారు. అక్కడ ఎవరైతే మన నాగబాబు గారు వెళ్ళినప్పుడు జై వర్మ జై టీడీపీ అన్నవారు ప్రతి ఒక్కరి మీద కూడా ఇప్పుడు కేసులు నమోదైనాయండి పిఠాపురంలో. ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
వాళ్ళు పెట్టడం పెడతారులే, సాల్వ్ చేసుకుంటారు వాళ్ళు ఇంటర్నల్గా. తర్వాత
ఒక మాటలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందండి.
ఏదైనా జరగచ్చు పొలిటికల్. ఇప్పుడు జనాల మైండ్ సెట్ అటు వచ్చారు, మళ్ళీ ఇటు ఇట్లా వస్తారు. ఇప్పుడు ఈ పథకాల విషయంలో ఇతను జగన్ కన్నా ఇదిగా ఉన్నాడు, చేయలేకపోయాడు. అసలు జగన్ ఉన్నప్పుడు ఏదన్నా చేయని, డెవలప్ చేసినా ప్రజలకు అందుబాటులో, సామాన్యులకి ఏమైతే నాకు లాభం జరుగుతుందా లేదా, నీకు రాష్ట్రం దేశం డెవలప్మెంట్ ఎవడు ఆలోచిస్తారు? ఇప్పుడు ఆ పథకాలు ఇప్పుడు ఫ్రీ రీయింబర్స్మెంట్ ఒకటి, మామూలు ఏదో లేడీస్కి ఏదో ఇచ్చారు 18 ఇవి ఉన్నాయి. వాటి మీద జగన్ యొక్క ధీమా అదే, మనం ఇదంతా పోయేతలకి వాళ్ళకి ఏదో తేడాలు వస్తే మనం అప్పుడు లైన్లో పెడితే ఇద్దామనేది అటు ఆలోచన ఉంది.
ఇలాగే కొనసాగుతుంటే అసలే కూటమి అసలు ఎలా ఉండబోతుందండి? మేము నారా లోకేష్ గారేమో మంగళగిరిని మరొక మన ఇండియా మొత్తం అంతా కూడా మంగళగిరి వైపు చూసే అవకాశం ఉన్నదని కూడా రీసెంట్గా నారా లోకేష్ గారు చెప్పారు.
అది చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఒక మంగళగిరితోటి కాదు కదా స్టేట్ మొత్తం
అదొకటి నిజంగానే మళ్ళీ 15 సంవత్సరాలు ఇదే కూటమి కలిసి ఉండే అవకాశం ఉందా?
అంటారు. ఇప్పుడు జగన్ అప్పుడు వస్తే ఒక 30 years ఇతనే ఉంటాడు అనుకున్నారు. అతనికి అంతకన్నా మంచి పదవి ఏమొచ్చింది సీఎం కన్నా? వీళ్ళు కేవలం ఈ మంత్రులు ద్వారా నుంచే ఈ మీడియాస్ వాయిస్ ఈ చూసి అంతా బ్యాడ్ వచ్చేసింది. లేకపోతే అసలు అతను తిరిగి ఉండేది రాజశేఖర రెడ్డి అలా అందరిని కలుపుకొని పోయి ఇది చేస్తే అసలు తిరిగి ఉండేది కాదు.
ఎవరండి?
జగనే. రాజశేఖర రెడ్డి ఏంది అందరికీ చేశాడు, టీడీపీ వాళ్ళకి కానీ అందరికి పోయిన వాళ్ళకి అందరికీ చేశారు, ఆరోగ్యశ్రీ ఏంది మొత్తం చేశాడు. ఇతను ఎవరిని కలవని ఇలా అక్కడ ఇప్పుడు.